హాయ్ హలో నమస్తే అండి, welcome back. So ఈ వీడియోలో మీతో టూ కట్ శారీస్ అయితే షేర్ చేస్తున్నానండి. రెండు ముక్కల చీరలు, good cutting saris, centre joint వస్తుందండి. ఈ వెరైటీ వచ్చేసరికి కలంకారీ పళ్ళు, కలంకారీ బ్లౌజు. ఇవి కూడా నేను ఆల్రెడీ ఫుల్ శారీస్ కూడా పెట్టానండి సిక్స్ హండ్రెడ్ సిక్స్ ఫిఫ్టీలో. ఇదిగోండి కలంకారీ పళ్ళు వస్తుంది, కలంకారీ బ్లౌజ్ వస్తుంది, రెండు ముక్కల చీర సెంటర్ జాయింట్ అయితే వస్తుంది. రెండు వందల తొంభై తొమ్మిది, మూడు వందలు ఫ్రీ షిప్పింగ్లో అయితే శారీస్ ఉన్నాయండి. డైలీ వేర్కి చక్కగా కట్టుకోవచ్చు మీరు, బాగుంటాయి. కలర్స్ ఉన్నాయి దీంట్లో చూసుకోండి, వన్ బై వన్ కలర్స్. కలంకారీ పళ్ళు వస్తుంది, కలంకారీ బ్లౌజ్ వస్తుంది. కొన్నిటికి ఎక్కడన్నా మిస్ అయితే మిస్ అవ్వచ్చు, మోస్ట్లీ ఉన్నాయి. ఇదిగోండి పళ్ళు అండ్ బ్లౌజ్. శారీ కలర్ వచ్చేటప్పటికి ఈ విధంగా వస్తుంది. Next red colour, two double nine free షిప్పింగ్లో అయితే ఉన్నాయండి. ఇట్లాంటి శారీస్ కూడా షాప్లో ఉన్నాయి. షాప్కి కూడా కట్ శారీస్ కోసం మీరు రావచ్చు, అడిగి తీసుకోండి. సో ఇది వచ్చేప్పటికి బ్లౌజ్ వస్తుంది అనుకుంటా. పళ్ళు బ్లౌజు మోస్ట్లీ వస్తాయి, ఏదైనా ఒకదానికి మాత్రం మిస్ అయితే మిస్ అవ్వచ్చు. Next light ash colour. So దీనికి పళ్ళు అయితే ఈ విధంగా వస్తుందండి and blouse. Next black colour, black pink ఏంటి బ్లౌజ్ ఇది ఇచ్చారా? దీనికి పళ్ళు ఇది, బ్లౌజ్ అయితే పింక్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు. కట్ శారీస్ కదా, అన్నీ సమానంగా రావండి. మన షాప్ గుంటూరులో ఉంటుంది. Six three zero double two nine one seven double two WhatsApp number అండి. గుంటూరు సిటీ మార్కెట్, షాప్ నెంబర్ నూట ముప్పై ఐదు. విజిట్ చేయాలనుకుంటే విజిట్ చేయొచ్చు. ఇది వచ్చేసరికి రాణి పింక్ కలరు, క్లాత్ బాగుంటుంది, లీజా జార్జెట్ వస్తుందండి క్లాత్ కూడా. ఇందులో మనం ఫుల్ శారీస్ కూడా ఇచ్చున్నాము ఆల్రెడీ, మంచి బాగుంటుంది. ఇది వచ్చేప్పటికి పళ్ళు వచ్చింది, దీనికి పళ్ళు బ్లౌజ్ ఇదే మాదిరిగా వస్తాయి. నెక్స్ట్ గ్లాస్ బ్రాసో శారీస్ అండి. ఇవి మీ అందరికీ తెలుసు, మనం చాలా పీసులు అయితే అమ్మున్నాము. సో ఈ పర్టికులర్ డిజైన్ అయితే నేను ప్రైస్ తగ్గించిస్తున్నానండి. Only five fifty free shipping అండి, ఐదు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగు. ఈ పర్టికులర్ డిజైన్లో మీకు కంపల్సరీగా బ్లౌజ్ ఇలా డిఫ డిఫరెంట్గా, అంటే మనకి ఫుల్ శారీలో బ్లౌజ్ ఎలా వస్తుందో అలాగే వస్తుంది ఈ పర్టికులర్ డిజైన్ వరకు. ఐదు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. కలర్స్ ఉన్నాయి, ఇది బ్లూ కలరు అండ్ ఇది బ్లాక్ కలర్ అండి. దీనికి రన్నింగ్ బ్లౌజ్ ఇచ్చారు. వీటన్నిటికీ బ్లౌజులు వస్తాయి, రన్నింగ్ కానీ ఆర్ శారీలో కాకుండా సపరేట్గా బ్లౌజ్ కానీ. నెక్స్ట్ ఇది రన్నింగ్లో blouse, only five fifty free shipping అండి. నెక్స్ట్ ఈ డిజైన్ వచ్చేసరికి మనకి సిక్స్ ఫిఫ్టీ సిక్స్ హండ్రెడ్ పడుతుందండి. సిక్స్ హండ్రెడ్ పడుతుంది ఈ design, six hundred free shipping. ఇంకా మిగతావన్నీ సిక్స్ హండ్రెడ్ అండి, ఫైవ్ డబల్ నైన్. ఆ డిజైన్ మాత్రం మీకు ఫైవ్ ఫిఫ్టీకే ఇచ్చేస్తాను, ఓన్లీ వైట్, దీనికి బ్లౌజ్ లేదు. నెక్స్ట్ ఇదే డిజైన్లో కలర్ కాంబినేషను. సో బ్లౌజ్ చూడండి ఎలా వచ్చిందో. అలా కట్ శారీస్ కాబట్టి అన్నిటికీ సమానంగా రావు. దీనికి కూడా పర్ఫెక్ట్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. మరి ఫైవ్ ఫిఫ్టీలో అవైలబుల్గా ఉన్నాయి ఇవి. నెక్స్ట్ ఇవి కూడా అండి బ్రాసో శారీస్, టూ కట్ శారీసేను. ఇవి కూడా టూ డబల్ నైన్ అండి, two double nine free shipping. Blouse వస్తుంది, రన్నింగ్లో బ్లౌజ్ వస్తుంది, రన్నింగ్లో బ్లౌజ్ వస్తుందండి. గుడ్ కటింగ్ శారీస్ అన్నిటికి కూడాను. ఇదిగోండి బ్లౌజు, ఇవన్నీ కూడా టూ డబల్ నైన్. నెక్స్ట్ మళ్ళీ ఇవన్నీ glass brasso five double nine అండి, five double nine free shipping. ఇవన్నీ ఆల్రెడీ తెలుసు మీ అందరికీ, క్లాత్లు ఐడియా ఉన్నాయి కాబట్టి.
ఇబ్బంది ఏం లేదు. అసలు చూడండి ఎంత బాగుందో బ్రాసో వీవింగ్. సో లాంగ్ ఫ్రాక్స్కి అయితే చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఈ డిజైన్ కూడా సూపర్గా ఉంది. మంచి హనీ కలర్లో మల్టీ కలర్ ఫ్లవర్స్ వచ్చినాయి. ఇది సిక్స్ హండ్రెడ్ అండి. ఇది పెట్టావుగా, వచ్చిందిగా, మళ్ళీ పెట్టావు, వచ్చిందిలే తీసే. నెక్స్ట్ ఫైవ్ డబల్ నైన్ అండి. ఆ డిజైన్ మాత్రం ఫైవ్ ఫిఫ్టీ, మిగతావన్నీ ఫైవ్ డబల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి. ఇవన్నీ కూడా ఫైవ్ డబల్ నైన్, రెండు ముక్కల చీరలు, సెంటర్ జాయింట్ వస్తుంది. అంబికా బ్రాండు, గ్లాసు బ్రాసో. ఇదిగోండి శారీ, ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసింది. పర్ఫెక్ట్ బ్లౌజ్ వస్తుంది. శారీకి క్లాత్లు చాలా బాగుంటాయి. నచ్చితే బుక్ చేసుకోండి. Thank you.